Hi friends, welcome back to another video. మెంతికూర చికెన్ అది ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఈ ప్రాసెస్ చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి.
కాదని నువ్వంటున్నది అవునని వినిపిస్తున్నది నిజమేనా? హో కాదని నువ్వంటున్నది అవునని వినిపిస్తున్నది నిజమేనా? ఏమో ఏమన్నానో ఏమో ఏం విన్నావో ఏం కావాలంటున్నది అటు ఇటు ఊగే నీ మది తెలిసేనా? ఏం కావాలంటున్నది అటు ఇటు ఊగే నీ మది తెలిసేనా? ఏమో ఏం కావాలో తనకే తెలుసు లేదో ఏమో ఏం కావాలో తనకే తెలుసు లేదో. కోరి వరమేదో మునుముందే నిలుచుంది ఇంకా కలలేనా కనుపాప.
కుకింగ్ చేస్తూ సాంగ్ పాడితే బాగుందా, లేకపోతే ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చెప్పడం నచ్చుతుందా? మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. Thank you for watching.